ఫ్రెండ్స్, మంగళాపురం పాతపాడులో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో చాలా అద్భుతంగా హనుమ జన్మోత్సవాలు జరిగినాయి. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట, నాగదేవతలు అన్నీ ప్రతిష్ఠించారు. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం మనం చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం, అలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఈ గుడిలో ఉంది. ఆ అమ్మవారి కొలువై ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని పూజలు చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు. ప్రతి పండగని కార్తీక మాసం, మాఘమాసం ఇలా ఎన్నో వెంకటేశ్వర కళ్యాణం, గోదా కళ్యాణం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఈ గుడిలో ఎక్కడ ఎవరు ఎలాంటి కోరికలు పెట్టుకుని స్వామిని సేవిస్తే అలాంటివి జరుగుతున్నాయి. పిల్లలు పుట్టడం కానీ, పెళ్ళిళ్ళు జరగడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ నిదర్శనం మనకి కనిపిస్తుంది అన్నమాట. అంతే కదా, మనం ఒక చోటుకి వెళ్ళినప్పుడు ఒక స్వామిని ఒకటి కోరుకుంటాం కదా, మన లైఫ్లో ఇలా జరగాలి అని, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మేము కూడా ఈ గుడి దగ్గర మేము ఇల్లు కట్టుకోవాలని సంకల్పం పెట్టుకున్నాం. అలాగే మేము ఇల్లు కట్టుకున్నాం. అందుకే ఆ గుడికి కూడా వెళ్ళి మాకు తోచిన స్వామివారి సేవలో పాల్గొంటూ ఉంటాం. అంటే ఇలా అందరికీ అర్థమయ్యేటట్టుగా మా ఛానల్లో గోదా కళ్యాణం ఇలాగే అందరికీ స్వామివారి మహిమలు తెలియాలనే ఉద్దేశంతోనే తీసాం.